హాయ్ అండి, hello, welcome to LAVA Trends channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే మంచిగా ఉన్నాము. సో ఈ రోజు అయితే వీక్ ఆఫ్ అనేసి చాలా రోజులైందని చెప్పి పిల్లలతో కలిసి అందరూ మా పొలం దగ్గరికి అయితే వచ్చాము. అందరూ కలిసి వచ్చామండి. ఇదిగో, ఇది మా వరి చేన్లు. సో ఇక్కడ పొలంలో అయితే వరి నాటాము. ఇది మాది. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇదిగో పిల్లలతో కలిసి అయితే వచ్చేసాము ఈరోజు. మా పొలంలో చెరుకు కూడా ఉందండి. ఈ సంక్రాంతికి అయితే భయమే లేదు, ఒక మంచి దమ్ పట్టియొచ్చు ఒకసారిగా. అలాగే ఇది మొక్క ఏంటో ఎవరికైనా తెలుసా? ఈ చెట్టు ఏంటో, ఈ కాయలు ఏంటి ఎవరికైనా తెలుసంటే కామెంట్ చేయండి. ఏమది? మొక్క ఏంటో ఎవరికైనా తెలుసా? ఈ చెట్టు ఏంటో, ఈ కాయలు ఏంటి ఎవరికైనా తెలుసంటే కామెంట్ చేయండి. ఏమది?
పైన చూపించది, చూపించు అట్లే. అట్లే పీకు.
ఏమది కొడుకా? ఓకే, మా పెద్ద పాప అయితే కాయ కాయ అని అడుగుతా ఉంది. సో అది కూడా ఆల్మోస్ట్ కాపుకైతే వచ్చేసింది. సో ఇంకా తన కోసం అయితే కోసిస్తాను. ఇది కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి పాలు అయితే మీద పడితే, కళ్ళ మీద పడితే చాలా డేంజర్. కళ్ళలో పడకూడదు. ఇన్ని సీజన్ల కంటే ఈ సీజన్లో అయితే మా చెట్టు బాగా కాపుకి వచ్చిందండి. మంచి కాయలు వచ్చాయి. ఎందుకంటే వర్షాలు కూడా బాగా పడ్డాయి కదా ఈసారి. ఇన్ని కాయలు అయితే మా చెట్టులో ఎప్పుడు చూడలేదు నేను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పండగే పండగ మాకి.
మా ఆయన చూడండి, కాయలు చూసి తట్టుకోలేక ఉన్నవన్నీ కోసుకోవడానికి అయితే దూరిపోయాడు లోపలికి. ఈసారి అయితే మాకు పండగే పండగ నిజంగా. టేస్ట్ అయితే మాత్రం ఈ చెట్టుది సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి ఓయ్. లాస్ట్ టైం తిన్నప్పుడు ఇంకా టేస్ట్ ఉన్నింది. ఈసారి వర్షాలు బాగా పడిన దానికి మంచిగా పండింది పంట. సూపర్ ఉంటుంది తినడానికి అయితే పళ్ళివి. మా పాప చూడండి, ఇప్పుడే మాగిపోయింది, తినడానికి బాగా ఎగబడతా ఉంది తినేదానికి. మహి, రా.
ఇదో మొత్తం అయితే కోయలేదు, కొన్ని మాత్రం కోసుకున్నాము. ఇంకా కొన్ని చెట్లు అట్లే వదిలేసాం.